హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈరోజు బుద్ధ చరిత్ర 27వ రోజండి. నిన్నటి రోజుని బౌద్ధ మతం కూడా 10 సంవత్సరాల్లో ఎంతో విస్తారంగా ప్రచారం జరగటం, ఆ తర్వాత భిక్షు సంఘంలో ద్వేష బీజాలు కూడా మొలకెత్తటం, ఇవన్నీ కూడా బుద్ధుణ్ణి ఎంతో బాధించటం, ఆ తర్వాత అతను ఉరువిల గ్రామంతో తన యొక్క అనుబంధాన్ని తెలుసుకోవటం కోసం మళ్ళీ అక్కడికి వెళ్ళటం, అక్కడ మరి వాళ్ళ చిన్ననాటి స్నేహితులు కూడా కలుసుకోవటం, ఈ విషయాలన్నీ కూడా చెప్పుకున్నాం. ఈరోజు మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. విజయనగర విహారంలో 500 మంది భిక్షులు ఉన్నారు. ఆ విహార నిర్వహణ సారిపుత్ర మౌద్గల్యనులది. ఆ సంవత్సరం వర్షాభావం వల్ల పెద్ద కరువు కూడా ఏర్పడింది. దుర్భరమైన ఎండలు, వడగాల్పులు, తాగటానికి నీరు కూడా సైతం కరువైంది. అడవిలో చెట్లు కూడా ఎండి మోడులవుతున్నాయి. బుద్ధుడు ధ్యానం చేసుకునే నింబ వృక్షం మాత్రం చాలా పచ్చగా ఉంది. రాత్రింబవళ్ళు దాని క్రిందనే బుద్ధుని యొక్క ఆవాసం. తెల్లవార్లు ధ్యానంలోనే గడిపేవాడు. ప్రజల వారికే తిండి లేక అవసరపడుతుంటే సన్యాసులకు భిక్ష ఎలా ఇవ్వగలరు? చాలామంది రిక్త భిక్షాపాత్రలతో తిరిగి ఆశ్రమం చేరేవారు. ఏ ఊరు వెళ్ళినా అదే పరిస్థితి. ఒక్కొక్క రోజు బుద్ధుడిది కూడా శూన్యపాత్రే. అభోజనం, నీళ్లతోనే కడుపు నింపుకునేవారు. కొద్ది రోజులకే అందరూ కూడా చిక్కి సగమయ్యారు. ఉత్తర కురుదేశానికి వలస వెళ్లాలని ఒకరోజు మౌద్గల్యను సూచించాడు. అక్కడ కరువు అనేది లేదు. కానీ బుద్ధుడు ఆ సూచనని అంగీకరించాల. మౌద్గల్యన, కరువు మనకే కాదు, దేశం మొత్తానికే ఉంది. కొద్దిమంది సంపన్నులు మినహాయిస్తే ఎవరికీ తిండి లేదు కదా. ఇంతకాలం మనల్ని పోషించింది వారే. వారి కష్టంలో ఉండగా మరి వారిని విడిచి వెళ్ళటం భావ్యమా? వారి కష్టాలే మనవిగా భావించాలి. ఒక వెన్నెల రాత్రి నింబవృక్షం క్రింద ఉన్న బుద్ధుడి వద్దకు సారిపుత్ర వచ్చి కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు. భగవాన్, మీ బోధనలు ప్రతివారికి వివేకం కలిగిస్తాయి కదా. మీలోని చైతన్యం వారికి ఎలా అందుతుంది? సారిపుత్ర, యోగ సాధన దీక్షగా చేస్తే ఆ చైతన్యం కొన్ని శతాబ్దాల వరకు కూడా చెక్కు చెదరదు. ఆసక్తి ఉన్నవారికి, ఆశించిన వారికి అది అందుతూనే ఉంటుంది.
బుద్ధ ప్రజ్ఞ, బుద్ధ చైతన్యం అలా భవిష్యత్ తరాలకు అందుతుందంటారా? మీ దర్శనంతో అనుగ్రహం కలుగుతుందనే నా భావన. సారిపుత్ర, కేవలం నామోచ్చారణ చాలదు. సూత్రాలు వల్లించటం వలన ప్రయోజనం ఉండదు. దానికి సాధన కావాలి, ధ్యానం చేయాలి, ధ్యానంలో లీనం కూడా కావాలి. అనుభవంలో ఫలితాలు కలిగినప్పుడు ఏ ధర్మాలు కూడా నిలవు. మరి మన ధర్మాలకు సిద్ధాంత ప్రాతిపదిక చేయవచ్చు కదా. ఆ పని చేయటానికి ఇంకా చాలా వ్యవధి ఉంది. తొందరపడవద్దు. ఇంకా మన ధ్యానం ప్రయోగ స్థాయిలోనే ఉంది. సంపూర్ణ సిద్ధి పొందినప్పుడే అది నిలబడుతుంది. ఆ తర్వాత శిష్య బృందంతో బుద్ధుడు దక్షిణ దిశగా ప్రయాణం సాగించాడు. కాళిక పర్వత పంక్తులైన విడిది చేసినప్పుడు, కాళిక పర్వత పంక్తులపైన విడిది చేసినప్పుడు మేఘయ బుద్ధుని ఏకాంతంగా కలిశాడు ఒకరోజు. అతని ఆలోచనల నిండా కోరికలే, ధ్యానం సమితంగా కుదరటంలా. అప్పుడు బుద్ధుడు ఇలా సలహా ఇచ్చాడు. మేఘ, నీవు ఒక్కడివే ఉన్నప్పుడు ధ్యానం సరిగ్గా కుదరకపోతే మిత్రుల సహకారం తీసుకో. సామూహిక ధ్యానం చక్కగా కుదురుతుంది. ఇతరుల ధ్యాన చైతన్యం చక్కపరుస్తుంది. సామూహికంగా అందరూ కూడా అభివృద్ధి చెందుతారు. సాధకులు 5 అంశాలు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. మార్గంలో యోగ్యులైన వారి సహాయం సహకారం పొందటం, నియమాలు పాటించటం, చదివి వివేకం పెంపొందించుకోవటం, బద్ధకం లేకపోవటం, అవగాహన కలిగి ఉండటం. ఈ 5 సూత్రాలు తప్పనిసరిగా పాటించి తీరాలి అని సలహా ఇచ్చాడు బుద్ధుడు. సిద్ధార్థుడు బోధిసత్వుడై 13 సంవత్సరాలు నిండాయి. ఈసారి జేతవనంలోనే ఉండదలిచాడు. స్వస్తిని రాహుల్ని వెంటబెట్టుకొని శ్రావస్తి చేరాడు. జేతవనం చాలా ప్రశాంతంగా ప్రభాసమానంగా ఉండే విహారం. స్వస్తి అక్కడికి రావటం అదే ప్రథమం. ఆ ప్రశాంత వాతావరణంలో ఆధ్యాత్మికంగా అభివృద్ధి సాధించవచ్చని ఎంతో ఆశపడ్డాడు. మిత్రుడు రాహుల్కు గురుదేవులు బుద్ధుడికి దగ్గరగా ఉండే అవకాశం ఎవరికీ రాదు. జేతవనం చేరిన తర్వాత స్వస్తికి సంఘం విలువ తెలిసొచ్చింది. బౌద్ధ భిక్షువులకు సంఘ జీవనం మేలు చేస్తుంది. ధ్యానం కూడా బాగా కుదురుతుంది. జ్ఞానానికి అంకితం కూడా కావచ్చు.
రాహుల్కి 20 సంవత్సరాల వయసు. సారిపుత్ర రాహుల్కి సంపూర్ణ దీక్ష ఇచ్చి పూర్ణ భిక్షుని చేశాడు. అప్పుడే రాహుల్కి కొన్ని ధర్మాలు కూడా బోధించాడు. రాహుల్తో మైత్రి స్వస్తికి బాగా కలిసొచ్చింది. బుద్ధుడు స్వయంగా రాహుల్కి అనేక రహస్యాలు బోధిస్తున్నాడు. రాహుల్ వెంట ఉండే స్వస్తి కూడా అవి వంటబడుతున్నాయి. 6 ఇంద్రియాలపైన ఎలా ధారణ చేయాలో, ఎలా ధ్యానం చేయాలో కూడా బోధించాడు. చూడు రాహుల్, కన్ను, ముక్కు, చెవి, నాలుక, శరీరం, మనస్సు కూడా వీటికి సంబంధిత గుణాలు శబ్ద, రూప, రస, గంధ, స్పర్శ అవగాహనలు. ఆ తర్వాత వాటికి సంబంధించిన 6 స్పందనలు: చైతన్య స్పందన, భావస్పందన, దృశ్య స్పందన, శబ్దస్పందన, రసస్పందన, అభిరుచి స్పందన, అదే అనుభూతి స్పందన. ఈ మొత్తం 6 స్కంధాలు. మనిషి జ్ఞానం పొందటానికి 6 రకాల స్పందనలు చాలా అవసరం కూడా. వాటిని అనుభవిస్తేనే శూన్య రహస్యం తెలుస్తుంది. జనన మరణాలకు అతీతం కావచ్చు. బుద్ధుడు ప్రత్యేకంగా శూన్యం గురించి, ఆత్మశూన్యత గురించి రాహుల్కి చక్కగా బోధించాడు. రాహుల్, మన శరీరం, భావాలు, అభిరుచులు, మనోరూపాలు, చైతన్యం ఇవన్నీ కూడా పంచస్కంధాలు. వీటిలో ఏ ఒక్కటి కూడా శాశ్వతం కాదు. ఏ ఒక్కదానిని ఆత్మ అనటానికి లేదు. ఏది ఆత్మకు సంబంధించింది కూడా కాదు. భౌతిక శరీరం ఆత్మ కాదు, ఆత్మ భౌతికం కాదు. శరీరం ఆత్మలో ఉండదు. ఆత్మను గురించి 3 సిద్ధాంతాలున్నాయి. ఒకటి, శరీరమే ఆత్మ అనేది ఒక సిద్ధాంతం. మన భావాలు, అనుభూతులు, మానసిక చర్యలు, చైతన్యం ఇవన్నీ వెరసి ఆత్మని సిద్ధాంతం. రెండవది, దానిని స్కంధాత్మ సిద్ధాంతం అంటారు. అంటే స్కంధాలకు వేరుగా దూరంగా ఆత్మ ఉంటుందనే భావన. అసలు స్కంధాలు ఆత్మకు భిన్నం అనుకోవటం కూడా అపార్థమే. స్కంధంలోనే ఆత్మ ఉన్నదనుకోవటం మూడవ భ్రమ. ఇక మూడవ సిద్ధాంతం, స్కంధం ఆత్మ పరస్పరాశ్రితాలని కూడా అని విశ్వసించటం. రాహుల్, స్కంధాలపైన ధ్యానం చేయటం అంటే పంచస్కంధాలపైన మనసును లగ్నం చేయటమే. అంటే ఆత్మపైన అనాత్మపైన ధ్యానం నిమగ్నం కావటం, ఆత్మ శరీరం పైన ధ్యాస ఉంచకపోవటం. అసలు ఈ 3 భ్రమలు తొలగిపోతేనే అన్ని ధర్మాల శూన్యత కూడా తెలుస్తుంది.
మరి జేతవనంలో ఒక భిక్షు కూడా ఉన్నాడు. అతను ఎంతో విలక్షణమైన వ్యక్తి కూడా. ఎవరితో కలవడు, ఎవరితో మాట్లాడు. అతని పేరు తేరా. ఎవరి విషయంలో జోక్యం కలిగించుకోడు కూడా. అలా అని నియమోల్లంఘన కూడా చేయడు. అతను ఎవరితో ఎందుకు సఖ్యతగా ఉండడో స్వస్తికి ఏమాత్రం అర్థం కావటంలా. అందరూ అతన్ని ఏకాకి అంటారు. బుద్ధ భగవానులు తరచూ చెప్తుంటారు అనవసర చర్చలు వద్దని, ఎక్కువ సమయం ధ్యానానికే కేటాయించమని చెప్తుంటారు. అదే ఆధ్యాత్మిక అభివృద్ధికి అవసరమని కూడా. ఈ తేర ఆ ప్రమాణాలు పాటిస్తున్నాడా అని స్వస్తికి అనుమానం. ఈ విషయమే నేరుగా గురువుగారితో చెప్పాడు. మరునాడు ధర్మోపదేశమైన తర్వాత బుద్ధుడు తేర భిక్షుని పిలిచి ఇలా ప్రశ్నించాడు. చూడు నాయనా, నువ్వు ఎవరితో కలవటం లేదని తెలుస్తుంది. మిగిలిన భిక్షులంటే నీకు సదభిప్రాయం లేదా? గురుదేవా, నాకు ధ్యానం ముఖ్యం. ధ్యానం వల్ల లభించే తృప్తే ముఖ్యం. బుద్ధుడు ఆ మాటలను విశ్లేషించి యోగాన్ని సాధనను సమన్వయపరుస్తూ ఇలా చెప్పాడు అతనికి. ఏకాకిగా ఏకాంతంగా జీవించటం వేరు, అలాగే సంయమనం వేరు. రెండు ఒకటి కావు. ఆత్మ సంయమనం పాటించే వ్యక్తి సదా చైతన్యంగానే ఉంటాడు, అప్రమత్తంగానే ఉంటాడు. తన చుట్టూ తనలో అనుక్షణం ఏం జరుగుతున్నదో గమనిస్తుంటాడు. అతను గతాన్ని పూర్తిగా విస్మరిస్తాడు, భవిష్యత్తును అలక్ష్యం కూడా చేస్తాడు. కేవలం వర్తమానంలో సజీవ చైతన్యంతో జీవిస్తాడు. నిత్య సంతోషి కూడా అతను. బౌద్ధ భిక్షువులారా, గత జ్ఞాపకాలతో జీవించటం అంటే మనసు వెంట జ్ఞాపకాల వెంట పరుగులు తీయటం. దానివల్ల లాభం ఉండదు, మనశ్శాంతి కూడా కలగదు. గతాన్ని ఎంత త్రవ్వినా ఏం ప్రయోజనం? శూన్యమే కదా. గతం వర్తమానం కాదు. అలాగే భవిష్యత్తు గురించి తలపోయటం అంటే వర్తమానాన్ని నిర్లక్ష్యం చేయటమే, ప్రస్తుతంలోని ఆనందాన్ని వదులుకోవటం. రేపన్న దానిని విశ్వసించలేం కదా. జీవితం జీవించటం ప్రస్తుతంలో, వర్తమానంలోనే. ఈ క్షణంలో తృప్తిగా నిండుగా జీవించటం క్షణికవాదం. అది ఒక క్షణమే కావచ్చు. అదే నిజం, అది మాత్రమే వాస్తవం, సత్యం కూడా.
భగవానుడు తీర భిక్షువును అభినందించారా అభిశంసించారా అని ఎవరికి అర్థం కాలేదు. కానీ ఆత్మాశ్రయం అంటే ఏమిటో చెప్పక చెప్పినట్లయింది అక్కడ ఉన్న వారందరికీ కూడా. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. తిరిగి మరిన్ని విశేషాలతో రేపు కలుసుకుందాం. ఓకే, వాస్తవంగా అది ఈరోజు పంపాల్సినటువంటి 27వ పార్ట్ని కొన్ని అనివార్య కారణాలు పంపలేకపోయాం. కాబట్టి నిన్న పంపాల్సింది పంపలేం, ఈ రోజు నుంచి కంటిన్యూ చేసుకుందాం. Okay, thank you, thank you. ఇట్లా మీ Rami Reddy ManasaSarovaram.